Hi hello everyone, welcome back to Drithi Diaries. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే మీకు ఇవాళ ఒక మంచి న్యూస్ అయితే తీసుకొచ్చానండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అదేంటంటే చాలామంది వాళ్ళ బేబీస్ కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ కోసము చాలా కారణాల వల్ల మొక్కులు ఉంటాయి కదండి. నేనైతే ఒక మొక్కు మొక్కుకున్నానండి మన తాడ్బండ్ వీరాంజనేయ స్వామి టెంపుల్లో. అంటే ఆ మొక్కు తీరినాక వచ్చి మళ్ళీ 11 ప్రదక్షిణాలు చేస్తాను మొక్కాను. అసలు 11 ప్రదక్షిణాలు అంటే చాలా సింపుల్ అండి, 15 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. బట్ చాలామంది అయితే 101 కానివ్వండి, 116 కానివ్వండి, 51 అలా తీస్తారన్నమాట. ఇక నాకు చిన్న బేబీ కాబట్టి బేబీ ఎక్కువసేపు ఆగలేదు కాబట్టి నేనైతే 11 అని మొక్కుకున్నానండి. సో మొక్కు తీర్చుకోవడానికి అయితే నేనైతే టెంపుల్కి వెళ్తున్నానండి. ఈ టెంపుల్ అయితే చాలా చాలా ఫేమస్ అండి. ఇది ఎప్పుడంటే త్రేతాయుగం నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ టెంపుల్కి. పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, అర్చనలు అన్నీ ఎంత ఫేమస్ అంటే అసలు ఇది. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళానండి. ఇక దాంతోపాటు మా బ్రదరు, మా అమ్మమ్మని కూడా నేను తీసుకెళ్ళాను అనమాట. ఇలా మన ఇంట్లో ఉండే అమ్మమ్మలకు కూడా వాళ్ళకి ఇష్టమైన ప్లేస్కి, మెయిన్గా అమ్మమ్మలకి ఇష్టమైన ప్లేస్ ఏంటండి, టెంపుల్సే కదండి. చాలా రిలాక్స్గా అనిపిస్తుంది వాళ్ళకి. సో నేనైతే మా అమ్మమ్మ కోసం అయితే తనని టెంపుల్కి అయితే తీసుకెళ్ళానండి. ఇక మా బ్రదర్ అంతా షూట్ చేశాడనమాట. చాలా thanks చెప్పుకోవాలి ఫస్ట్ మా బ్రదర్కి అయితే, ఓపిక్గా షూట్ చేశాడు. బట్ కొన్నిసార్లు అయితే వీలు కాలేదండి కొన్ని విషయాలు మీతో చెప్పడానికి. సో నేను వాటికి మాత్రం పిక్స్ అయితే సెండ్ చేస్తాను మీకు, చూడండి వీడియోలో. సో మనమైతే టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయామండి. చాలా చాలా ఫేమస్ టెంపుల్ ఇది, తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అంటే వీరాంజనేయ స్వామికి ఇక్కడ కొలవబడుతున్నాడు మన హనుమంతుడు. ఇక్కడ ఎందుకు అసలు ఇంత ఫేమస్ అయింది అసలు ఈ టెంపుల్ అంటే, ఒకప్పుడు అసలు ఈ టెంపుల్ ఒకటి బండలాగా మొదలైందనమాట ఆరెంజ్ కలర్లో. ఆ బండ మొత్తం ఎంత లోతు కంటే అసలు ఎంత లోతు తవ్వినా కానివ్వండి, 300 అడుగులు, 500 అడుగులు ఎంత లోతు తవ్వినా కానివ్వండి, అసలు దాని చివర ఎంత అనేది తెలుసుకోలేకపోతున్నారనమాట. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎన్ని యుగాల నుంచి ఇది తవ్వుకుంటూ వస్తుందో అసలు. ఎన్ని యుగాలు, త్రేతాయుగం నుంచి ఇప్పుడు కలియుగం, ద్వాపరయుగం, ఎన్ని యుగాలు దాటినా కానివ్వండి, ప్రజెంట్ ఇప్పుడు 2024లో కూడా ఈ కట్టడం స్టార్ట్ అయిందనమాట. మనకి ఇది ఎప్పుడూ ఒక గుడిలాగా అంటే మామూలు ఒక చిన్న రేకుల షెడ్ వేసి పూజలు స్టార్ట్ చేశారనమాట భక్తులు. అది ఎప్పుడంటే 1928లో అండి. అంటే చాలా పురాతన కాలంలో, అసలు దాదాపు ఒక చాలా సంవత్సరాల కిందట అన్నమాట. అప్పుడు మనకి ఏం తెలియదు అన్నమాట అసలు ఇది ఎందుకు ఇంత ఫేమస్ అయిందని చెప్పేసి. కొంతమంది కథనాల ప్రకారం అంటే కొంతమంది పురాణ కథల ప్రకారం అయితే అక్కడ చాలా తాడి చెట్లు ఉండేవట. అక్కడ తాడి చెట్లు ఉన్న ప్లేస్లోనే మన ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసినట్టు కథనాల ప్రకారం అయితే మనకు తెలుస్తుందండి. కాబట్టి అక్కడ ఆ భూమి ఓనర్ ఏం చేశారంటే ఆ తాడి చెట్లన్నీ కొట్టేసి నేనే ఈ ప్లేస్ని మొత్తం హనుమంతునికి కట్టిస్తానని చెప్పేసి మొక్కుకున్నాడనమాట. సో అందుకని తాడి చెట్లు తీసేసి ఆ ప్లేస్లో మన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పి అంటే స్వయంభుగా వెలిసాడు కాబట్టి అక్కడ పూజలు పునస్కారాలు అందుకుంటున్నాడు కాబట్టి తాడిబందు వీరాంజనేయ స్వామి టెంపుల్ అని మాత్రం పేరు వచ్చిందండి దీనికైతే. ఇక్కడ చాలా చాలా ఫేమస్గా ముడుపులు కూడా కడతారండి. మనం కోరిన కోరికలు తీరినట్లయితే, మనం కోరిక తీర్చుకోవాలనుకున్న, ఇప్పుడు నేను ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టి వెళ్తే మాత్రం కంపల్సరిగా 40 రోజుల్లో తిరిగి మనకు ఆ కోరిక నెరవేరుతుందండి. మనం రోజు 40 రోజులు ప్రతిరోజు గుడికి వెళ్ళి మనము ప్రదక్షిణలు చేసినట్లయితే మనకి వీలైనన్ని 1 కానివ్వండి, 3 కానివ్వండి, 5 కానివ్వండి, అలా ప్రదక్షిణలు చేసినట్లయితే ఖచ్చితంగా 41వ రోజు మీ కోరిక నెరవేరుతుందండి. అలాగే 11 ప్రదక్షిణలు చేసిన వాళ్ళు కానివ్వండి, స్వయంగా మన పంతులు గారే నాకు చెప్పారనమాట ఈ విషయం. చాలామంది తను ఇక్కడైతే 38 ఏళ్ళుగా పనిచేస్తున్నారనమాట. తను అంటే మేము కూడా అర్చకత్వం చేస్తామండి. సో మేము అర్చకులం కాబట్టి కొంచెము మేము కొంచెం ఫ్రీగా మాట్లాడగలిగామన్నమాట. సో ఇలాగా మేమైతే అక్కడ గుడి మొత్తం దర్శించుకున్నామండి. చూస్తున్నారు కదా, నేనైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మనకి ముఖ్య విషయం ఏంటంటే, నేను చెప్పాను కదండి ఒక బండలాగా మనకి ఆంజనేయ స్వామి వెలిసాడని చెప్పేసి ఆరెంజ్ కలర్లో. అయితే ఆ బండ ఏం చేసింది, ఆ బండ ఎలా ఉందంటే చుట్టూ ఒక దాదాపు ఒక 200 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉందన్నమాట. లోపల మనకి ఇక్కడ స్పెషల్ ఏంటంటే, ప్రత్యేకం ఏంటంటే మన ఆంజనేయ స్వామితో పాటు వినాయకుడు కూడా వెలిసాడనమాట స్వయంభుగా అక్కడ. అందుకని ఇది చాలా చాలా స్పెషల్ అండి టెంపుల్ అయితే. మన హనుమంతుడు నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కల కోరికలు తీర్చడంతో పాటు వాళ్ళు చేసిన ప్రతి పనిలో కూడా విఘ్నాలు రాకుండా అవిఘ్నంగా అన్ని పనులు సమకూరాలి, వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు రావద్దని చెప్పేసి ఆ గణపతిని కూడా పూజించాలని చెప్పేసి కోరుకున్నాడు అనమాట. ఆ రకంగా మనకి స్వయంభుగా ఆంజనేయ స్వామి మరియు మనకి వినాయకుడు కూడా వెలిసాడనమాట అక్కడ. సో అక్కడ మనకి ఇలా వెండి పలకాలతోని రోజు పూజిస్తారనమాట. మనకి మెయిన్గా అయితే మనకి నేను చెప్పాను కదండి అక్కడ ఒక బండ వెలిసిందని చెప్పేసి, ఇక ఆ బండని ఎంత లోతుగా తవ్వినా దాని చివర ఎంతో తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి ఇక దాన్ని అక్కడికి స్టాప్ చేసేసి మన కార్మికులందరూ కానివ్వండి, భక్తులందరూ మనకి విరాళాలు అందజేసి అక్కడైతే ఇంత పెద్ద గుడిని అయితే ఏర్పాటు చేశారండి. మొదట ఇదైతే రేకుల షెడ్డు దగ్గర రేకుల షెడ్డు లాగా ఉండేదన్నమాట. సో ఇక అక్కడి నుంచి గర్భగుడి, అలాగే చుట్టూ ప్రాకారము, ఇలాగ మనకి చుట్టూ ఇంకా పక్కన మండపం ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ టెంపుల్లో. వివాహాలు జరుగుతాయి, ఫంక్షన్లు అవుతాయి, అన్నీ జరుగుతాయి అన్నమాట ఈ టెంపుల్లో. చాలా మందికి కలిసి వస్తుంది కూడా ఈ టెంపుల్లో పెళ్లి చేసుకున్నట్లయితే. చాలా మందికి ఆనవాయితీ కూడా వస్తుంది అనమాట కొన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు నేను చెప్పాను కదండి మా అమ్మమ్మని కూడా తీసుకెళ్ళానని చెప్పేసి, తను చెప్పారనమాట నాకు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ కొడుకు పెళ్ళి ఇక్కడ చేయాలని చెప్పి మొక్కుకున్నారట. వాళ్ళకి ఆనవాయితీగా వస్తుందట వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకులందరికీ ఇక్కడ పెళ్లి చేయడము. అలా చేసిన వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారట, ఎలాంటి అనారోగ్య సమస్యలు అలా లేకుండా. అలా ఇక్కడ వివాహాలు కూడా జరుగుతాయండి. రోజు అన్నదాన వితరణ కూడా జరుగుతుంది ఉచితంగా అండి. అది కూడా మనకి అంటే బయటికి పంపించడం కాకుండా ఎంతమంది భక్తులు వచ్చినా, 200 మంది, 300 మంది, 1000 మంది భక్తులు వచ్చినా కానీ అక్కడ ఉచిత అన్నదానం అయితే జరుగుతుందండి. మంచిగా మనకి లోపల ఒక మండపం లాగా ఉంటుంది. మంచిగా అరిటాకు వేసి భోజనం కూడా వడ్డిస్తారనమాట. మనకి ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కానివ్వండి, వాళ్ళకి చైర్లు కూడా ఫెసిలిటీ ఉంటుందన్నమాట. చైర్ వేసి అక్కడ భక్తులు వాళ్ళందరూ కలిసి ఉచితంగా మనకి భోజనం అనేది వడ్డించడం జరుగుతుందండి. చాలా చాలా ఫేమస్ ఈ టెంపుల్ అయితే. సో మనకి ఇక ఆ బండ గురించి వచ్చినట్లయితే మనము ఆ బండని వాళ్ళు మన టెంపుల్కి సరిపడా అంత తీసేసుకొని అక్కడ మనకి లోపల మన వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని తయారు చేశారనమాట. అక్కడ స్వయముగా వెలిసారు కాబట్టి ఇక ఆ విగ్రహానికే మనము పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, అర్చనలు, భోగాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందన్నమాట మన వీరాంజనేయ స్వామికి. అక్కడ మనము ఇలాగా వెండి పలకాలతోని కానివ్వండి, వెండి మన కిరీటంతో కానివ్వండి, ఇలా మనం మొత్తము అక్కడ దేవుని పూజించడం జరుగుతుందన్నమాట. చుట్టూ మనకి మకర తోరణం కానివ్వండి, ఇలా అన్నీ పెట్టేసి మనము రోజు అభిషేకాలు, అర్చనలు అయితే చేస్తారండి. చాలా బాగా అలంకరిస్తారు ఇక్కడ పూజారి కూడా మనకి పూలమాలలతోని, వడమాలలతోని, అలాగే తమలపాకులతోని, అలాగే రోజు సింధూరం అభిషేకం చేస్తారు. ఇలా మనకి చాలా చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ పూజలు. ముఖ్యంగా మంగళవారం, శనివారం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ మనకి మహా నైవేద్యం అని చెప్పేసి 9 రకాల నైవేద్యాలతోనే దేవునికి అయితే ప్రసాదాన్ని సమర్పిస్తారండి. అలాగే ఇక్కడ భోగానికి కూడా ఇవ్వచ్చు అనమాట. భోగానికి అంటే తెలుసు కదండి అందరికీ. అంటే మనం ఏమైనా కోరిక కోరుకున్నట్లయితే ఒక 50 మందికి సరిపడా ఆ అన్నము, అంటే భోగానికి అని అంటే ఆ రోజు సంబంధించిన అన్నదానానికి సంబంధించిన కొన్ని రకాల వస్తువులను మనం ఇవ్వడం జరుగుతుందనమాట. సో అలాగా మంగళవారం, శనివారం అయితే మహా అన్నదానం అని చెప్పేసి మహా నైవేద్యము, అలాగే మహా దీపాలంకరణ, ఇలా మనకి చాలా మహా పూజలు, కార్యక్రమాలు చాలా జరుగుతాయండి. ఇక్కడైతే మనకి మేళ తాళాలతోని, డప్పు వాయిద్యాలతోనైతే ఇక్కడ మనకి మంగళహారతి ఇవ్వడం జరుగుతుందండి. చాలా చాలా బాగుంటుంది. జనం అయితే చాలా మంది వస్తారండి. ఒక్క రోజని కాదండి, మంగళవారం, శనివారం ప్రతిరోజు మన వీరాంజనేయ స్వామిని వచ్చి దర్శించుకొని వెళ్తారన్నమాట. చూస్తున్నారు కదా ఎంతమంది జనమో, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ మొక్కులు తీర్చుకోవడానికి వస్తారండి. ప్రతి ఒక్కరు కూడా ప్రదక్షిణాలు చేస్తారన్నమాట. ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే మన ఆంజనేయ స్వామి ప్రియ భక్తుడు కదండి మన శ్రీరామునికి. అలాగే శ్రీరామ మందిరం కూడా ఇక్కడ కట్టారనమాట. చాలా చిన్నగా ఉంది, కాకపోతే చాలా ఫేమస్ అనమాట. ఇది కూడా మన శ్రీరామనవమి ఉత్సవాలలో కూడా చాలా బాగా జరిపిస్తారండి ఇక్కడ. ఆ రాముల వారైతే అసలు మన ఎదురుగా ఉన్నట్టే కనిపిస్తుంది అనమాట. అంత చక్కగా అలంకరణ చేసి పూజలు, అలాగే పెళ్ళి, అలాగే వివాహాలు, కళ్యాణోత్సవాలు అన్నీ జరిపిస్తారనమాట. ఇక్కడ లోక కళ్యాణం కోసము ఇక్కడ చాలా చాలా హోమాలు, యాగాలు చేయడం జరుగుతుందన్నమాట. చండీ యాగము, అలాగే ఆయురారోగ్య యాగము, ఇలా చాలా యాగాలు చేయడం జరుగుతుందన్నమాట. నేను ఇవన్నీ అయితే మన పూజారిని అడిగి కనుక్కున్నానండి. సో ఇక్కడ మనకైతే నేనైతే గుడిని దర్శించుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదండి. నేనైతే మొక్కు తీర్చుకోవడానికి అయితే ప్రదక్షిణలు స్టార్ట్ చేశానండి. ఇక ప్రదక్షిణలు మొత్తం నా 11 అయిపోయిన తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఒక అయ్యగారు ఉంటారనమాట. మన కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాళ్ళు కొట్టిన తర్వాత మనకు ఒక కొబ్బరి చిప్ప ఇస్తారండి. సో దానిలో ఒక అరటిపండు అలాగే పూలు కూడా పెట్టిస్తారనమాట. ఇక నేను మా బేబీని తీసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళడం జరిగిందనమాట. ఈలోపు మా తమ్ముడైతే, మా బ్రదర్ అయితే మా బేబీని ఆడిస్తున్నారండి. చూస్తున్నారు కదా, అక్కడ అర్చకులతోని మా తమ్ముడు కూడా మాట్లాడుతున్నాడు అనమాట. మా తమ్ముడు కూడా కొన్ని కొన్ని ప్రోగ్రాంలు పార్టిసిపేట్ చేస్తాడు. సో ఇక మాకు కొంచెం పరిచయం కాబట్టి మేమైతే గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకోవడం జరిగిందండి. అంటే మరీ దేవుని దగ్గరికి కాదండి, మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కానీ మనము ఆ సాంప్రదాయ దుస్తులలో వెళ్ళాలన్నమాట. చీర కట్టుకొని పంచ కట్టుకొని అలా వెళ్ళాలన్నమాట. ఆడవారు కానీ మగవారు కానివ్వండి, అలాగనే కానివ్వండి, మనం టెంపుల్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయ దుస్తులలోనే వెళ్ళాలి. అలా వెళ్తేనే దేవుడు మన కోరిక కూడా తీరుస్తాడనమాట. మనం ఇష్టం వచ్చిన డ్రెస్సులు పరిమితులు లేకుండా వేసుకొని అసలు వెళ్ళకూడదండి. సో ఇక్కడ మనకి అక్కడ కాషన్ కూడా ఉంటుందన్నమాట, గుడికి ఇలాగే రావాలి అని చెప్పేసి. సో ఇక్కడ మనకి టైమింగ్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను కదా చూడండి. ఇక్కడ టైమింగ్స్ కూడా ఇలా ఉంటుందన్నమాట. మనకి మంగళవారం శనివారం మాత్రం ఉదయం 3 గంటలకే తీస్తారనమాట గుడి. మధ్యాహ్నం 12:30 వరకు క్లోజ్ చేస్తారండి. మళ్ళీ 3ంటికి మళ్ళీ 6ంటి వరకు ఉంచుతారనమాట గుడి అనేది ఓపెన్గా. సో ఈలోపు 3ంటి నుంచి ఎందుకు గుడి ఓపెన్ చేస్తారంటే మొక్కులు తీర్చుకునే వాళ్ళు 51, 108, 101 ప్రదక్షిణాలు చేస్తారు కదండి, వాళ్ళ కోసం అనమాట ఇదంతా. సో ఇలాగైతే మనకి గుడి అయితే ఇది ఈ రకంగానైతే ఫేమస్ అయిందండి. అక్కడ మహాహారతి కూడా ఇస్తారనమాట. మనకి పరదా వేసేసి నైవేద్యం సమర్పించినాక అది ఎవరు చూడకూడదు కదండి. మంత్రాలతోని అభిషేకాలు అర్చనలు చేపించి మనకి మహా అన్నదానము ఇలా మహా నైవేద్యం సమర్పించిన తర్వాత మహాహారతి కూడా ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ శంకు కూడా ఊదుతారనమాట హారతించేటప్పుడు. చాలా చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఈ మహాహారతి అందుకున్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు అనుకోవాలి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇలా హారతి మహాహారతి మన దేవునికి అర్పించిన తర్వాత మనకి మంగళహారతులు పాడిన తర్వాత మళ్ళీ మన భక్తులకు కూడా చూపిస్తారండి. మనకు ఒకవేళ చాలా మంది ఉన్నప్పుడు వీలు కాని పక్షంలో ఇక్కడ ఒక టేబుల్ కూడా అరేంజ్ చేస్తారనమాట. అక్కడ టేబుల్ మీద పెట్టినట్లయితే ఎంతమంది వచ్చినా హారతి తీసుకునేలాగా అక్కడ ఏర్పాటు చేస్తారనమాట. సో మనం ఇలాగ హారతి తీసుకొని నేను మా బేబీ అయితే ఇలా హారతి తీసుకున్నామండి. హారతి తీసుకొని ఇక నేను మా అమ్మమ్మతో కలిసి ఇక మిగతా మనకి నవగ్రహాలు కూడా అక్కడ ఉంటాయన్నమాట. అవి కూడా చాలా ఫేమస్. మనం ఏదైనా పూజలు కానీ అలా చేయించుకోవాలంటే అక్కడ మనం అయ్యగారిని అడిగి చేయించుకోవచ్చు అన్నమాట. ఇక తర్వాత అక్కడ శివాలయం లాగా ఉంటుందన్నమాట. అక్కడ శివుడు ఎలా అంటే మనకి నాగపడిగతోని ఉంటారనమాట. శివుడు పైనుంచి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. చాలా చాలా చక్కగా ఉంటుందండి. మొత్తం వెండితో చేసిన విగ్రహాలతో ఇక్కడ పూజించడం జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఇక్కడ శివుడు కూడా. ఆ శివయ్య కూడా మనం కోరిన కోరికలు కూడా కంపల్సరీగా తీరుస్తాడండి. అక్కడ విభూది కూడా ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్ అనమాట. అక్కడ మన విభూది పెట్టుకొని అసలు బయటికి రాకూడదండి. అక్కడ విభూది కూడా చూస్తున్నారు కదండి, నాకు తెలిసి అందరూ కూడా ఇలాగే చేస్తారు. ఎందుకంటే మనము అందరం ఇంట్లో వాళ్ళందరం వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంట్లో వాళ్ళందరి కోసం కూడా నేను బొట్టు తీసుకున్నాను అనమాట. విభూది బొట్టు మా బేబీకి పెట్టేశాను, నేను పెట్టుకున్నాను, అలాగే మా బ్రదర్కి పెట్టేశాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరి కోసం నేనైతే విభూది బొట్టు అయితే తీసుకున్నానండి. నాకు మా అమ్మమ్మ హెల్ప్ చేస్తుంది. సో ఇలాగ మేమైతే టెంపుల్లోనైతే మా బేబీ కూడా చాలా చక్కగా ఆడుకుందండి. ఇక్కడ మనకి రాములవారి విగ్రహం కూడా పాలరాతితో చేయించడం జరిగింది. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. సో మనకి ఇక్కడ గుడికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే చూస్తున్నారు కదండి, ఇక్కడ పైన మనకి ఆంజనేయ స్వామి చరిత్ర మొత్తం కనిపిస్తుందండి. పెద్ద పెద్ద పటాలతోని మనకి రాసి కూడా చూపిస్తారనమాట. అసలు ఆంజనేయ స్వామి అవతారం ఎట్లా వచ్చింది, అసలు అతని జీవిత చరిత్ర ఏంటి, అలాగే సుందరకాండ పారాయణం, రామాయణంలో ఆంజనేయ స్వామి యొక్క పాత్ర ఏంటి, రాముడు అసలు ఎలా ఆంజనేయ స్వామికి అంత ప్రీతికరమైన ఆ దైవం అయ్యాడు, ఎందుకు రాముని కోసం హనుమంతుడు అంత ధైర్య సాహసాలు చేసి మనకి సంజీవనిని కూడా తీసుకొచ్చి లక్ష్మణునికి ఇస్తాడు. ఇలా మన హనుమంతుడికి సంబంధించిన ప్రతి ఒక్క చరిత్ర ఉంటుందండి. మనం గుడికి వెళ్ళినట్లయితే మనకు ఆంజనేయ స్వామి గురించి అంతా తెలుసుకోవచ్చండి. చాలా చాలా మనశ్శాంతిగా ఉంటుంది మన గుడికి వెళ్ళినట్లయితే. మనకి ఏదో పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తుంది, మనకి ఏదో మంచి జరుగుతుంది అనే ఫీలింగ్ వస్తుందండి. సో ఈ వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మీ కోరికలు తీర్చుకోవడానికైనా ఈ గుడికి ఒకసారి వెళ్ళి సందర్శించుకోండి. చాలా చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ వీరాంజనేయ స్వామి అయితే స్వయంభుగా వెలిసాడు కాబట్టి మనం ఏ కోరిక కోరుకున్నా తీరుస్తాడండి. చాలా చాలా చక్కగా అలంకరణ చేసి అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట ఆ ఆంజనేయ స్వామిని చూడాలంటే. అంత చక్కగా ఇక్కడ మనకి కనిపిస్తాడు, దర్శనమిస్తాడు ఆ వీరాంజనేయ స్వామి అయితే. కంపల్సరీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, మీ మొక్కులు కూడా తీర్చుకోండి. మీ మొక్కులు తీరిన వెంటనే వచ్చి మళ్ళీ 11 ప్రదక్షిణాలు చేయండి. మీకు తోచినంత 11 కానీ 51 కానీ అలా ప్రదక్షిణాలు చేయండి. ఇక్కడ మంగళవారం శనివారం అయితే మనకి స్పెషల్ దర్శనం కూడా ఉంటుందండి. సో ఇలాగ ప్రతిరోజు ఇక్కడ టైమింగ్స్ కూడా నేను మీకు చూపించాను కదా. అలాగే ఎలాంటి అభిషేకాలు అర్చనలు చేస్తారు, అలాగే హనుమాన్ జయంతి ఉత్సవాలు ఎలా జరుగుతాయి, ఇక్కడ మనకి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి. మనకి ఇక్కడ మెనూ లాగా పెట్టారనమాట. ఈ బోర్డులో మనకి ఆ గుడికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవడం జరుగుతుందండి. అలాగే ఇక్కడ మనకి టోకెన్ నెంబర్ కూడా ఇస్తారనమాట వాహన పూజలు చేసుకోవడానికి. ముఖ్యంగా ఈ తాడ్బండి వీరాంజనేయ స్వామి టెంపుల్ అయితే వాహన పూజకి చాలా చాలా ఫేమస్ అండి. ఆ ఏరియాలో కానివ్వండి, చుట్టుపక్కల ఏరియాలో కానివ్వండి, ఏ ఒక్కరు కొత్త వస్తువు తీసుకున్నా, కొత్త అంటే వాహనం తీసుకున్నా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకొని వెళ్తారండి వాహన పూజ. అలా చేయించుకున్న వారు కూడా 10 సంవత్సరాలైనా కానివ్వండి, మీరు నమ్మరు కానీ ఒక్కరికి కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా ఆ వెహికల్తోని మళ్ళీ వచ్చి ప్రతి సంవత్సరం పూజ చేయించుకుంటున్నారు. సో అలా తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా ఇక ముందు మీరు ఎక్కడ చేయించుకున్నారో నాకు తెలియదు ఇంతకుముందు, ఈసారి మాత్రం కంపల్సరీగా దసరా కానివ్వండి, అలాగే ఇంకా వేరే ప్రత్యేకమైన రోజు కానివ్వండి చూసుకొని ఇక్కడికి వచ్చి వాహన పూజ అయితే కంపల్సరీగా చేయించుకొని ఇక్కడ స్పెషల్గా చేస్తారనమాట. చాలా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ కూడా మనకి టోకెన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రదక్షిణాలు చేసే వాళ్ళకి కూడా ఒక కార్డు లాగా ఇస్తారనమాట. ఆ కార్డు ఒక పెన్ను కూడా ఇస్తారు. మనం దాన్ని ఇట్లా కొట్టి వేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట, మనము ఒక్కొక్కటి ప్రదక్షిణాలు చేసుకుంటూ. సో నేనైతే ఇలాగైతే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ నాకు దర్శనమైన వెంటనే మనకి అక్కడ తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తారనమాట. రోజు అక్కడ మహా నైవేద్యం పెడతారని చెప్పాను కదండి. ఇక భోగానికి ఇచ్చేవాళ్ళు మాత్రం అన్నదాన కార్యక్రమంలో భోగానికి ఇచ్చేవాళ్ళు అందులో మనకి ఆహారం కానివ్వండి, అలా కూరగాయలు అలా మనకు అందజేస్తారనమాట. ఇక నేనైతే దర్శనం చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక బయటికి వచ్చేసాను. ఇక నేను మా బేబీ ఇద్దరం కలిసి తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నామండి. తీర్థం మనకు ఆ తీర్థం తీసుకున్నప్పుడు మనకు ఒక ఫీలింగ్ వస్తుందండి. ఆహా, ఎంత హాయిగా ఉంది, అసలు గుడికి వస్తే ఎంత బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. గుడికి వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ఎంత బిజీగా ఉన్నా కానివ్వండి, ఎంత హడావుడిగా ఉన్నా కానివ్వండి, ఖచ్చితంగా తీర్థ ప్రసాదాలు తీసుకొనే వెళ్ళాలండి. అలా తీసుకున్నప్పుడే మనకి గుడికి వచ్చిన కార్యక్రమం అనేది పూర్తవుతుంది. సో నేనైతే ఇలాగ అక్కడ పులిహోర కూడా పంచారనమాట. సో మా నైవేద్యాన్ని నేనైతే తీసుకున్నానండి, పులిహోర ప్రసాదాన్ని అయితే తీసుకున్నాను. సో ఇక తీసుకొని మేమైతే పక్కన అన్నదాన కార్యక్రమం జరుగుతుందనమాట. సో ఈలోపు నేను మా బేబీతో కాసేపు ఆడుకున్నానండి. బేబీని కాసేపు అటు ఇటు తిప్పాను, ఏం అల్లరి చేయలేదు మా బేబీ కూడా. ఇక మా బేబీకి అక్కడ ఫుడ్ కొంచెము ప్రసాదం కాబట్టి తినిపించాలి కాబట్టి ఈలోపు నేను మా బేబీకి అయితే ఒక బనానా అయితే తినిపించానండి. ఇక నేను మా బ్రదర్ అమ్మమ్మ కలిసి అయితే మేమైతే అక్కడ చేసేసామన్నమాట భోజనము. అక్కడ అన్నదానంలో కూడా చాలా సంప్రదాయంగా కింద కూర్చొని పెడతారనమాట. అంటే కొంతమంది ఏజ్డ్ వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా చైర్లో కూర్చోబెట్టే ఫెసిలిటీ కూడా అక్కడ అరేంజ్ చేస్తారండి. మనకి ఇలాగా ముందు నుంచి ఒక ఎంట్రీ ఉంటుంది, తర్వాత ఎగ్జిట్ కూడా ఉంటుందన్నమాట. చుట్టూ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అసలు పైన కూడా మనకి మండపాలు ఏర్పాటు చేస్తారు. అలాగే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి సపరేట్గా 10 10 రూములు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మన పక్కన క్వార్టర్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే అందులో పనిచేసే వాళ్ళకి, అర్చకులకి, అలాగే పూజారిగా, అలాగే అక్కడ మనకి భోగానికి ఇచ్చే వాళ్ళకి, రెగ్యులర్గా నిత్యంగా భక్తులు ఉండే వాళ్ళకి, అక్కడ పనిచేసే వాళ్ళకి కూడా మనకి అక్కడ రూమ్స్ కూడా అరేంజ్ చేశారనమాట. అక్కడ కళ్యాణ మండపం కూడా ఉందండి. దానికి సంబంధించిన మనుషులందరూ అక్కడ మనకి ఫ్రీగా కూడా రూమ్స్ ఉంటాయన్నమాట. సో ఇలాగ ఇక్కడైతే చాలా చాలా బాగుందండి. అక్కడ లాస్ట్కి మనకి కదంబం కూడా పెట్టారనమాట. అక్కడ భోజనం కూడా చాలా చాలా రుచిగా ఉందండి. అదేంటో తెలీదు, మన ఇంట్లో కొంచెం ఉప్పు కారం తక్కువైనా మనం అసలు అన్నం తినం కదండి. కానీ మనం ఇలాగా అన్నదానానికి వెళ్ళినా, అలాగే దేవుని నైవేద్యం, దేవుని ప్రసాదం స్వీకరించిన కానివ్వండి, అది ఎలా ఉన్నా తింటామండి మనము. అదే కదండి దేవుడి మహిమ, దేవుడి లీల అంటే. సో అక్కడ మనకైతే పప్పు, ఆలు టమాటా, సాంబారు, అలాగే పెరుగు, దద్దోజనం ఇలా చాలా రకాలుగా పెట్టారండి నైవేద్యం అయితే ప్రసాదము అన్నదాన కార్యక్రమంలో. సో అలా చాలా మందికి సరిపోని ఎడల మనకి కదంబం కూడా చేస్తారనమాట. అన్ని కూరగాయలన్నీ కలిపేసి అది కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. సో నేనైతే ఇలాగైతే అన్నదాన కార్యక్రమాలు కూడా పాల్గొని దేవుని దర్శించుకున్నానండి. ఇక దర్శించుకొని ఇక మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ మేము కొన్ని స్టిల్స్ కూడా దిగాం, నేను మా బ్రదర్. ఇక మన వీరాంజనేయ స్వామి దగ్గర నేనైతే ఫోటో కూడా దిగాను, నేను మా బేబీ ఇద్దరం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా జెంట్స్కి అయితే హనుమంతుడు అంటే చాలా ఫేవరెట్ గాడ్ అని అంటారు కానీ లేడీస్కి కూడా ఫేవరెట్ గాడ్ అని అండి. నేనైతే ఏ ఆపద వచ్చినా ఆంజనేయ స్వామిని తలుచుకుంటాను. అలాగే అక్కడ మనకి వెండి పలక అంటే వెండి అక్షరాలతో మనకి అక్కడ హనుమంతుని దండకం కూడా ఉంటుందండి. అది కూడా చదువుకుని రావాలి వెళ్ళిన వాళ్ళు. అలాగే హనుమాన్ చాలీసా కూడా ఉంటుంది అక్కడ. మనము మంగళవారం అనే కానివ్వండి, రోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే మనకి ఎలాంటి అపోహలు కానివ్వండి, అలాగే ఎలాంటి దిష్టి గాలి సోకడం అలాంటివి ఏమి ఉండవన్నమాట. ఆ ఆంజనేయ స్వామికి ఉన్నంత బలము ధైర్యం మనకు కూడా ఇస్తాడనమాట. సో కంపల్సరీగా వీడియో చూసిన వాళ్ళైతే ఇక్కడి నుంచి అయినా ప్రతి మంగళవారం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ హనుమాన్ చాలీసా అయితే కంపల్సరీగా చదువుకోండి. అలాగే శనివారం కూడా చదువుకోండి. సో ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా మేము మొక్కులు ఏమైనా తీరని మొక్కులు ఉన్నా కానివ్వండి, ఈ టెంపుల్కి అయితే వచ్చి మీరు మొక్కులు తీర్చుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోనైతే కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడికి వెళ్ళని వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోనండి ఆ తాడిబండి వీరాంజనేయ స్వామిని. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నాకు తెలిసిన సమాచారం అయితే నేను మీకు అందజేశానండి. మీరు కూడా
మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే మన ఆంజనేయ స్వామి వాహనం ఏంటో మీ అందరికీ తెలుసా అండి? తెలియదు కదా, నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ గుడికి ప్రత్యేకం అదేనండి. మన ఆంజనేయ స్వామి వాహనం ఏంటంటే క్యామెల్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ క్యామెల్ని మన ఆంజనేయ స్వామి వాహనంగా గుర్తించి ఇలా ఈ గుడిలో పెట్టడం జరిగిందనమాట మనము. అందుకే అందరూ వచ్చి ఈ క్యామెల్ని కూడా ముట్టుకోవడం జరుగుతుందండి. మన క్యామెల్ చెవులో కూడా ఏమైనా చెప్పినట్లయితే మన కోరికలు నెరవేరుతాయని కూడా ప్రతీక ఉందన్నమాట ఈ టెంపుల్లో.
మీ అందరికీ డౌట్ రావచ్చు కదండి, అసలు హనుమంతుడికి ఇలా సింధూరం ఎందుకు రాస్తారు అని చెప్పేసి. దాని వెనుక ఒక ఆంతర్యం ఉందండి. ఒకసారి సీతాదేవిని మన హనుమంతుడు అడుగుతాడనమాట, అమ్మ సీతాదేవి నువ్వెందుకు పాపిట్లో సింధూరం పెట్టుకుంటావంటే, నీ దైవము, నీ ప్రియ దైవమైన శ్రీరాముడు నా భర్త ఆయుర ఆరోగ్యంగా చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎప్పుడు చిరంజీవిగా ఉండాలి అని చెప్పేసి నేను ఇలా పెట్టుకుంటానని చెప్తుందనమాట. దాంతో హనుమంతుడు ఏమని నిశ్చయించుకుంటాడంటే, నాకు చాలా ఇష్టమైన దైవం శ్రీరాముడు కాబట్టి నేను ఆ శ్రీరాముని నా గుండెలోనే దాచుకున్నాను కాబట్టి ఆ సీతాదేవి పాపట్లో పెట్టుకుంటేనే దేవుడు చల్లగా ఉంటాడని అనుకుంటే నేను నా ఒళ్ళంతా నేను సింధూరం రాసుకుంటాను. అలా రాసుకున్నట్లయితే నా శ్రీరాముడు ఇంకా చల్లగా ఉంటాడు, ఇంకా ఆరోగ్యంగా ఉంటాడు, ఎలాంటి ఆటంకాలు రావు, తను చేసే ఏ పనిలో కూడా తను ఎక్కడున్నా క్షేమంగా ఉంటాడనే ఉద్దేశంతో ఆ హనుమంతుడు నిశ్చయం చేసుకుంటాడనమాట. అందుకనే ఎప్పుడైనా మన హనుమంతుడికి సింధూరంతో అర్చన అభిషేకం చేస్తే చాలా సంతోషిస్తాడనమాట. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా హనుమాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో వీడియో అయితే నచ్చిన వాళ్ళైతే కంపల్సరీగా ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్, అలాగే మోటివేషన్ వీడియోస్, అలాగే మనకి యూస్ఫుల్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.